హాయ్ అండి, ఇది వచ్చేసి స్కూల్ యూనిఫాముకి అంటే పిల్లలకి బెల్ట్ పావడా స్టిచ్ చేసుకుంటాం కదా చూడండి. వన్ సైడ్ వచ్చేసి నేను అంటే హుక్కులు పెట్టుకోవడానికి ఇటు సైడ్ వన్ సైడ్ క్లాత్లు స్టిచ్ చేశానండి, అలా ఫ్రిల్స్ పెట్టేసి. ఇప్పుడు వచ్చేసి ఇంకో సైడ్ మనం హుక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ హుక్ అనేటివి మనము అంటే థ్రెడ్స్ అవి అమ్ముతారు కదా, అక్కడ అమ్ముతారనమాట. వీటికి పేరు కూడా వస్తుందండి. ఇలా హుక్ వచ్చినప్పుడు ఈ హుక్ పెట్టుకోవడానికి అండ్ ఒక పిన్ను కూడా ఇస్తారండి, దాన్ని ఇంకో వైపు స్టిచ్ చేసుకోవాలి. నేను వచ్చేసి అది పోతుందని చెప్పేసి క్లాత్తో స్టిచ్ చేశానండి. చూడండి, ఈ పిన్నుకి అనేది హోల్స్ వచ్చి ఉంటాయండి. మనకి మామూలుగా అంటే బ్లౌజెస్కి వేసుకుంటాం కదా హుక్లు అనేవి, అలానే ఆ హుక్కులు లాగానే వీటిని కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా హోల్స్ వచ్చిన దగ్గర థ్రెడ్ అనేది నిడిల్తో ఎక్కించేసుకొని ఇక్కడ మనము ఇలా స్టిచ్ చేసేసుకోవడమేనండి. ఇలా నాట్లు అనేవి స్ట్రాంగ్గా వేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. పిల్లల బెల్ట్ పావడా కదండి, వాళ్ళు లాగేసినప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే మీకు ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.